హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ దాల్ ముడి మిక్చర్ అండి. ఎంతో టేస్టీగా మన ఇంటిలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేశారంటే మీరు స్వీట్ షాప్లో కూడా కొనరు, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇది రెడీ చేసుకోవాలి అంటే ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి దాల్ముడి గింజలు ఒక కప్ యాడ్ చేసుకోవాలి. ఇవి సూపర్ మార్కెట్లో మనకి ప్యాకెట్ల రూపంలో అందుబాటులో ఉన్నాయండి. దాల్ముడి గింజలు చూడటానికి ఈ విధంగా ఉంటాయి. వాటర్ పోసి ఒక 2 సార్లు ఈ పప్పుని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న ఈ పప్పులోకి పప్పు మునిగేంత వరకు మంచి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 గంటల సేపు ఈ పప్పుని బాగా నాననివ్వాలి. పప్పు బాగా నానిన తర్వాత వాటర్ తీసేసి ఇలా పొడి క్లాత్ పైన పల్చగా ఆరబెట్టుకోవాలి. ఈలోపు మనం ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు పచ్చి శనగపిండి యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇందులో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలాంటి రెసిపీ చేసేటప్పుడు బయట దొరికే లూజ్ పిండి కాకుండా శనగపప్పు తెచ్చుకుని మర్ర పట్టించుకుని చేసుకుంటే ఇలాంటి రెసిపీస్ చాలా టేస్టీగా వస్తాయండి. ఇలా పిండి కలిపేసిన తర్వాత మురుకులు గొట్టంలో సన్న కారపూస ఉండే ప్లేట్ యాడ్ చేసుకుని ఈ పిండి మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత మురుకులు గొట్టంతో కారపూసలాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకుని మరోవైపు వేగిన తర్వాత ఆయిల్ నుండి సపరేట్ చేసుకోవాలి. తర్వాత వేడి వేడి ఆయిల్లో దాల్ముడి గింజలు యాడ్ చేసుకోవాలి. ఈ గింజలు యాడ్ చేసిన తర్వాత ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి. ఈ గింజలు వేగేటప్పుడు ఆయిల్లో నుంచి నుగరు అనేది చాలా ఎక్కువ వస్తుంది. ఈ గింజలు వేగిపోయిన తర్వాత నుగరు అనేది తగ్గిపోతుంది. మనకి ఇవి ఏగినాయి అని తెలియాలంటే అదొకటి గమనించుకుంటే సరిపోతుందండి. లేదు డౌట్ అనిపిస్తే ఒకటి చెక్ చేసి చూడండి, క్రిస్పీగా అనిపిస్తే ఆయిల్ నుండి సపరేట్ చేసుకోవచ్చు. ఈ గింజలు చూడటానికి చక్కగా పగులుంటాయండి. అలా ఉన్నాయంటే కరెక్ట్గా వేగినట్టు. ఇలా దాల్ముడికి మొత్తం ఆయిల్ నుండి సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకుని కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా సపరేట్ చేసుకోవాలి. ఇలా మొత్తం సపరేట్ చేసిన తర్వాత ఈ ఆయిల్ మొత్తం తీసేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే ఉంచుకోవాలి. ఇందులోకి మనం రెడీ చేసుకున్న మసాలా అండి, 5-6 వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి సరిపడా సాల్టు, మీరు తినే కారాన్ని బట్టి కొంచెం కారం యాడ్ చేసుకుని దంచిన తర్వాత ఇలా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కారపూస చూడండి ఈ విధంగా ఉంటుంది. తర్వాత దాల్ముడి అండి, చూడటానికైతే చాలా బాగుంటుంది ఇది. ఇలా ఫ్రై చేసుకున్నవి ఇలా ఒక బౌల్ తీసుకుని అందులోకి ముందు దాల్ముడి గింజలు యాడ్ చేసుకోవాలి. తరువాత కారపూస యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి హ్యాండ్ తోటి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు కారపూస చిన్న సైజులో వచ్చేస్తుందండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ మసాలా యాడ్ చేసుకోవాలి. చాలామంది ఇలాంటి మిక్చర్ చేసేటప్పుడు పచ్చి సాల్ట్, పచ్చి కారం యాడ్ చేస్తారండి. అలా యాడ్ చేయకూడదు. ఇలా రెడీ చేసుకున్న మసాలా యాడ్ చేయటం వల్ల ఈ మిక్చర్ చాలా టేస్ట్గా ఉంటుంది. చివరిగా కరివేపాకు యాడ్ చేసుకుని స్పూన్తో ఒక్కసారి కలుపుకుంటే అంతే అండి, దాల్ ముడి మిక్చర్ ఎంతో టేస్టీగా హెల్తీగా మన ఇంటిలో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.